నరులైన మీరు మీరు చేసిన పాపాలను బట్టే కదా ఈ శ్రమలు వచ్చి మూలుగుతున్నారు. అంటే మనకి మూలుగు వస్తుందంటే, శ్రమను వస్తుందంటే ఆ శ్రమ దేన్ని బట్టి వస్తుంది చెప్పండి? మనం ఏదో ఒక అపరాధం చేస్తాం, ఏదో ఒక తప్పుడు నిర్ణయం తీసుకు, ఏదో ఒక సెల్ఫ్ ఉంటుంది, దాని వలనే ఇబ్బందులు మనకు వస్తాయి. ఆ టైంలో మనం చేయాల్సింది, దేవా నా జీవితంలోకి నీ శ్రమలు వచ్చాయంటే నువ్వు అనుమతించావు, నువ్వు అనుమతి ఇవ్వకపోతే కల్దీలు రారు, నువ్వు అనుమతి ఇవ్వకపోతే వ్యాధులు రావు, నువ్వు అనుమతి ఇవ్వకపోతే ఈ శ్రమలు రావు, నువ్వు అనుమతి ఇవ్వకపోతే ఏది రాదు. నువ్వు అనుమతి ఇచ్చావు. నువ్వు ఎందుకు అనుమతి ఇచ్చావంటే నాకు జీవితం అర్థం నేర్పించడానికి అనుమతి ఇచ్చావు. ఈ మందు నా జీవితానికి మంచిది, ఈ శ్రమ లాంటి మందు నా జీవితానికి మంచిది. అందుకే ఎంతకాలం నేను సరవ్వలేదని నువ్వు అనుకుంటావు, అంతకాలం నన్ను ఏడిపిస్తావు, ఏడిపిస్తావు, ఏడిపిస్తావు. అదర్ సైడ్ నువ్వు కూడా నాతో పాటు ఏడుస్తావు. ప్రభువా, నేను నేర్చుకున్న సూత్రం అంటున్నాడు ఆయన, మన మార్గమును పరిశోధించి తెలుసుకొని మనం యెహోవా తట్టు తిరుగుదుము, ఆకాశమందున్న దేవునికి మన హృదయాలను మన చేతులను ఎత్తుకొని ఒకేసారి ఆయనకి సరెండర్ అయిపోతాం. మనం చేసేది ఏం లేదండి, శ్రమలు వచ్చినప్పుడు లొంగిపోదాం, ఆయనకి దగ్గరికి వెళ్ళిపోదాం. ప్రభువా చేతులు ఎత్తుతున్నాం, ప్రభువా నీకు లొంగిపోతున్నాం, మేము చేసేదేమీ లేదు, ఈ శ్రమల నుంచి విడిపించేవాడు నీవే, అనుమతించేవాడు నీవే, లేవనెత్తువాడు నీవే, నీ బలమైన హస్తముల కిందకి మేము వచ్చేస్తున్నాం. తెలుసో తెలియక కాదు, తెలిసి తెలిసే నీకు విరుద్ధమైన చర్యలు మేము చేసాం, మేము ఒప్పుకుంటున్నాం ప్రభువా అని. ఎవడైతే శ్రమల్లో దేవుణ్ణి ఇలా చూడడం నేర్చుకుంటారో, ఎంత ఏడ్చామో అంత నవ్వులు మళ్ళీ మన జీవితంలో చెప్పండి ఒకరోజు నింపుతాడు. ఎంత దుఃఖించామో అంత సంతోషాన్ని నింపుతాడు. అది ఎంత పెద్ద చెరైనా విడిపిస్తాడు. దేవుడు కావాలనే శ్రమల్లాంటి మొలల్లో పడేస్తాడు మనల్ని. ముళ్ళు తెలుసుగా, ముళ్ళ పొదల్లో పడేస్తాడు. ఎప్పుడో చెప్పాను వినండి ఒకసారి, ముళ్ళ పొదల్లో పడేస్తే బెస్ట్ పొజిషన్ ఏంటి చెప్పండి? ముళ్ళ పొదల్లో పడే బెస్ట్ పొజిషన్ ఏంటి చెప్పండి? ఎక్కడ పడిపోయామో అక్కడ అలా ఉండాలంతే. కదిలితే ఎలా కదిలామనుకోండి ఇటువైపు గుచ్చిపోతాయి, ఎలా కదిలామనుకోండి ఇటువైపు గుచ్చిపోతాయి, వెనక్కి కదిలామనుకోండి వెనక్కి గుచ్చిపోతాయి, ఎక్కడ కదిలితే అక్కడ గుచ్చిపోతాయి. పడిపోయినప్పుడు బెస్ట్ పొజిషన్ ఏంటి చెప్పండి? కదలకు, ముళ్ళ పొదల్లో ఉన్నావు కదలకు, అలా కూర్చో. పడేసినోడే మళ్ళీ ఒకరోజు బయటికి తీస్తాడు. కదలకు, బయటకు వచ్చే ప్రయత్నం చేసావో ఇంకా గుచ్చుకుపోతాయి, గుర్తుపెట్టుకో. శ్రమల్లో సూత్రం ఏంటి చెప్పినా, పడేసింది ఆయనే చెప్పండి, తీసేది ఆయనే. ఈ లోపల నేను వచ్చేస్తాను ప్రభు అంటే ఇంత గుచ్చిపోతే సెప్టిక్ అయిపోతే ఏమనుకుంటున్నావు? కూర్చో కుదురింగా, అలా కూర్చో, కదలకుండా కూర్చో. యిర్మీయా నీకు నాకు నేర్పించింది, శ్రమలు ఎందుకు వచ్చాయని అడగండి, మనం చేసాం కాబట్టి వచ్చాయి. దీన్ని ఎలా మోయాలని అడగండి, అది మోయుట నరునికి మేలని మోయండి. కనిపెట్టండి, దయాళుడని నమ్మండి. God is good, దేవుడు మంచోడు మంచోడు, గాడ్ is great అని నమ్మండి.
శ్రమని సంతోషంతో అనుభవిస్తాను. దేవా ఏడుస్తున్నాను చూడు, ఇదిగో ఏడుస్తున్నాను చూడు ప్రభా, చూడు. దావీదు కీర్తన ఎలాగ ఉంటాయి చూడు ప్రభా. ఇంక ఇలా ఏడ్చి ఏడ్చి కళ్ళు లోతుకు పోయి చచ్చిపో. దావీదు అంటుంటాడు, కళ్ళు లోతుకు పోయి చచ్చిపోలా అన్నాను. నీకు మాట చెప్తాను ప్రభా, నేను చచ్చిపోతే నీకు వర్షిప్ ఎవరు చేస్తారు ప్రభా అంటాడండి దావీదు. మీరు విన్నారా మాట? ఇప్పుడు ఎంత బాగుంటుందో ఆ మాట చదువుతుంటే ఆరో కీర్తనలో, ప్రభా నేను ఆ గుంటలో పడిపోయి చచ్చిపోతే నీకు ఎవరు చేస్తారు వర్షిప్? అది ఏదో చిన్నపిల్లల్లో మాట్లాడుకుంటారు వాళ్ళిద్దరు. ఎవరిద్దరు? దేవుడా. ఎవరు చేస్తారు వర్షిప్? అందుకే ఇంక వదిలే, ఇంకా నేను భరించలేకపోతున్నాను, కళ్ళు చూడు ఎలాగైపోయినా చూడు, ఎముకలు కనబడిపోతున్నాయి, వదిలే ప్రభా అంటాడు. అందుకే అమ్మ కొట్టే కొలది అమ్మను పట్టుకోవడం ఎంత సెక్యూరిటీయో, దేవుడు కొట్టే కొలది చెప్పండి దేవుని పట్టుకోవడం అంత మంచిది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.